Welcome back to my channel PM collections and vlogs. ఇక్కడ మీరు చూస్తుంది జార్లో Phool makhana, అందరికీ తెలిసే ఉంటుంది. తామర పువ్వు గింజలతో నేను ఒక స్వీట్ రెసిపీ స్నాక్స్ ఐటెం చేశానండి. అది ఏ విధంగా చేసుకోవాలో, ఎంత హెల్దీ ఫుడ్డో, పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్, high protein ఉంటుందండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా పూల్ మఖానాని ఒక బౌల్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే అడుగుని మాడిపోతే పైనున్నవి వేగవు. సో అన్నీ మంచిగా వేగాలి, క్రిస్పీగా రావాలి అంటే సిమ్లో పెట్టి మనం స్టవ్ అనేది వేయించుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా మనకి పౌడర్ అవ్వాలి. అంత క్రిస్పీగా మనకి అది ఒకసారి అయ్యాయి అంటే మనం ఏది ముట్టుకున్నా అట్లా క్రిస్పీగా అయిపోతుంది. సో వీటిని పక్కన పెట్టేసుకొని మరొక బాండీ పెట్టుకొని పెద్దది బెల్లం తురుముకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న 250 గ్రామ్స్కి ఒక 150 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. క్వాంటిటీ చెప్తున్నాను. సో మనం ఈ బెల్లంకి ఒక హాఫ్ గ్లాస్, మనకి హాఫ్ టీ గ్లాస్ వాటర్ చాలండి. అలా అవైతే పాకం మనకి ఫాస్ట్గా వస్తుంది. వాటర్ ఎక్కువ పోసుకుంటే పాకం అనేది లేట్ అవుతుంది. సో మనకి ముదురు పాకం కావాలి కాబట్టి మనం వాటర్ అనేది తక్కువ పోసుకోవాలి. ఇలాచీ పౌడరు వేసుకుంటున్నాను ఒక హాఫ్ స్పూను. సో మొత్తం కలిపేసుకొని ఈ విధంగా మీరు కలుపుతూ ఉండాలి. మనం పాకం వచ్చిందా లేదా అని మనం కనుక్కోవాలి కాబట్టి ఎలా తెలుసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక స్టీల్ ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని ఆ బెల్లం కరిగిన దాన్ని ఇలా బుర్జులు వచ్చినప్పుడు పాకం కొంచెం వచ్చినట్టు. సో ఇలా వచ్చిన దాన్ని మనం చేతిలో వేసుకొని చెక్ చేసుకోవాలండి. అది డైరెక్ట్గా అలా వచ్చేస్తే కొంచెం సేపటికి మనకి స్టిక్కీగా అయిపోయి సౌండ్ వస్తుంది మనం వేస్తే టంగుమని. సో అలా వస్తే పాకం వచ్చినట్టండి. అలా వచ్చే వరకు మనం పాకాన్ని తిప్పాలి. చూసారు కదా, వచ్చేసింది. యాక్చువల్గా వీడియోలో నేను మ్యూట్ పెట్టాను కానీ నాకైతే సౌండ్ వచ్చిందండి. సో ఇలా మనకి వచ్చినప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పూల్ మఖానాని ఈ పాకంలో వేసే కలుపుకోవడమేనండి. ఇది ముదురు పాకం వస్తేనే మనకి విడివిడిగా వస్తాయండి ఆ బౌల్స్ అనేవి మంచిగా, లేకపోతే మనకి మంచి క్రిస్పీగా రావు. సో పాకం అనేది కేర్ఫుల్గా చేసుకోవాలి. మొత్తాన్ని తిప్పేసుకోవాలండి. ఇలా మొత్తానికి ఆ పూల్ మఖానాకి మొత్తం అంటేలా పాకం అనేది మొత్తం కలిపేసుకోవాలండి. మంచిగా వాటికి బాగా పట్టేసేయాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకొని వీటన్నిటిని కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 15 మినిట్స్ వదిలేయాలండి. అవి ఆరిపోగానే వేటికి వాటికి విడిగా అనేది వచ్చేస్తుంది మనకి. అదంతా ఓ స్నాక్ అనేది మనకి ఈవినింగ్ పిల్లలు రాగానే లేదా స్నాక్స్ బాక్స్లో అయినా పెట్టేసేయచ్చు, స్కూల్కి వెళ్తున్నా కూడా. కానీ చాలా హెల్దీ ఫుడ్ అండి పూల్ మఖానా అనేది. హై ప్రోటీన్, అన్ని విటమిన్స్ ఉంటాయి ఇందులో. The best అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, సో ఒక్కొక్కటి ఇలా విడిగా వచ్చేస్తుంది అనమాట మనకి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Phool makhana snack is ready.